Tollywood star heroine Rashmika Mandanna ఇప్పుడు బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు అన్ని భాషల్లో నటిస్తూ బిజీ బిజీగా గడుపుతోంది. యానిమల్ సినిమాతో బాలీవుడ్లో బాగా పాపులర్ అయిన ఈ అమ్మడు ఇప్పుడు మన తెలుగులో స్టార్ హీరోల సినిమాల్లో మెయిన్ ఆప్షన్గా మారిపోయింది. అటు కన్నడం ఇటు తమిళంలో కూడా ఆమె బిజీగానే గడుపుతోంది. ఒకప్పుడు ఆమె యాక్టింగ్ మీద విమర్శలు చేసిన అభిమానులే ఇప్పుడు ఆమె యాక్టింగ్ చూసి ఫిదా అవుతున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ హీరోగా వచ్చిన pushpa two సినిమాలో ఆమె యాక్టింగ్ కు విమర్శకులు సైతం ఫిదా అయ్యారు. అయితే ఈ సినిమాలో కొన్ని డ్యాన్సులు Rashmika చేయకుండా ఉంటే బాగుండేది అనే అభిప్రాయం కూడా కాస్త వ్యక్తమవుతుంది. ఐటమ్ సాంగ్స్ తరహాలో ఆమె డ్యాన్స్ చేసిన విధానం ఏదో తిరణాలలో ట్రాక్టర్ పై చేసినట్లు ఉంది అంటూ కొంతమంది సెటైర్లు కూడా వేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని మీమ్స్ వైరల్ అవుతున్నాయి. ఆ మీమ్స్ ఏంటి అనేది ఒకసారి క్లియర్గా చూస్తే, బాలీవుడ్లో సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో యానిమల్ సినిమాలో నటించిన Rashmika రణబీర్ కపూర్ పక్కన హీరోయిన్గా చేసింది. ఆ సినిమాలో ఒక సీన్లో Rashmika కాళ్ళ దగ్గర రణబీర్ కపూర్ కూర్చుని ఉంటాడు. ఇక పుష్ప సినిమాలో కూడా తగ్గేదేలే అనే డైలాగ్ను Rashmika కాలు పట్టుకుని అల్లు అర్జున్ చెప్తాడు. ఇప్పుడు ఈ రెండు ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ Allu Sneha Reddy అలాగే అలియా భట్ ఇద్దరు Rashmika పై సీరియస్ గా ఉన్నారని, తమ మొగుళ్లను ఆమె కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుందని, అసలు సినిమా డైరెక్టర్లను ముందు తిట్టాలి అంటూ ఇద్దరు డిస్కషన్ చేసుకుంటున్నట్లుగా కొన్ని మీమ్స్ వైరల్ చేస్తున్నారు. ఈ రెండు సినిమాల్లో Rashmika కు డైరెక్టర్లు మంచి వెయిట్ ఇచ్చారు. దీంతో ఆమె కూడా కాస్త విశ్వరూపం చూపించి నటించింది. ప్రతి విషయాన్ని సెన్సిటివ్గా చూసే సోషల్ మీడియా ఈ విషయాన్ని కాస్త ఫన్నీగా చూస్తూ సెటైర్లు వేస్తోంది. భారీ బడ్జెట్ సినిమాలకు Rashmika ఇప్పుడు మెయిన్ ఆప్షన్గా మారింది. తెలుగులో మరో హీరోయిన్ లేకపోవడంతో Rashmika పైనే ఎక్కువగా మన డైరెక్టర్లు డిపెండ్ అవుతున్నారు. అందుకే Rashmika కూడా తన డబ్బింగ్ తానే చెప్తూ బిజీ బిజీగా గడుపుతోంది.